పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి, పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి.
ఇంజక్షన్ చేస్తాకు వచ్చామయ్యా మేమా?
ఎవరు చేస్తావు ఎవరు చేస్తావు ఇండిషన్?
ఇంజక్షన్ చేస్తాకు వచ్చామయ్యా మేమా?
పోవాలి చేసావు కానీ ఇండిషన్ అంటే ఆయన పిల్ల కొత్త దాటం తీసుకొచ్చి అయ్యి చెప్ప ఈ చెప్పను ఏంద్రా అబద్ధాలు. ఇప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం, నువ్వెవడురా? ఇప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం, నువ్వెవడురా?
పూర్తి పూర్తి
దాటరు నువ్వా? దాటరు నువ్వా?
రైట్ రా. బరిగొడ్లు కాదు, బరిగొడ్లకి ఎన్ని పిల్లలు పుట్టిస్తున్నారు మీరు?
బరిగొడ్లకి ఎన్నైనా పుట్టించుకోవచ్చు.
ఎందుకో ఒకటే
ఎందుకో ఒకటికంటే ఎక్కువ ఉండకూడదు.
ఎందుకు ఒకటే?
కుటుంబ నియంత్రణ పాటించాలి.
ఏంది బరిగొడ్డుకి బరిగొడ్డుకి
కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, ఫ్యామిలీ ప్లానింగ్ చేపిస్తున్నారు మీరు.
అయితే ఎందుకు చెప్పిస్తాం?
ఒకటికంటే
ఏం చేస్తాం మేము?
ఎందుకు చెప్పివయ్యా నువ్వు?
ఎందుకు చెప్పిస్తాం?
బర్రె ఒకటే ఒకటే పుట్టాలి.
వాటి మీద మేము బతికేది, వాటి మీద మేము బతికేది.
డాక్టర్ని తీసుకొచ్చా.
ఆర్డర్ ఇగో
ఆయన దాటరు, నువ్వు దాటరురా.
ఎందుకు ఎందుకు సార్?
ఎందుకు ఏముంది మోసం చేద్దామని? ఏం దాటరా? ఏం దాటరు?
ఇగో ఇంజక్షన్ చేయండి, ఇంజక్షన్ చేయండి బర్రెలకి.
ఏంది బరిగొడ్లు కిండేసిన?
చేపిస్తా.
ఏంద్రా బరిగొడ్లు కిండేసిన? ఏంది బరిగొడ్లు?
పిల్లలు పుట్టకుండా,
ఈ దాటరా, ఈ దాటరా.
ఒకటే
ఏంది ఒకటే? ఏంది ఒకటే?
పిల్లలు పుట్టకుండా ఏంకా, పిల్లలు పుట్టకుండా ఏంకా, ఆ బర్రెలు పిల్లలు పుట్టకూడదేకా.
ఏంది ఒకటే? ఏం పిల్లలు పుట్టకుండా? ఏ మీ పాలు ఏం తాగుతారా? ఏ గడ్డి ఏం తింటారా? గడ్డి ఏం తింటారా?
మేము ఏ పాలు, పంది పాలు తాగుతాం మేము.
పంది పాలు తాగుతారా? సిగ్గులేదంటారు మీకు?
ఎందుకు ఎందుకు?
సిగ్గులేదంటారు మీరు? ఏంద్రా ఏంద్రా పంది పాలు తాగేది? బరిగొడ్లు పాలు పంది పాలు తాగుతారా?
నువ్వు ఇప్పుడు
సిగ్గులేదంటారా మీకు?
ఇంజక్షన్ చేపిస్తావు, చేపివా నువ్వు?
ఏంద్రా చేపించేది ఇండిషన్? ఇండిషన్ చేపించేది ఏంద్రా? ఏంది ఏ బరిగొడ్లు పిల్లలు పుట్టింది ఏంద్రా?
బరిగొడ్లు పిల్లలు పుట్టదేకా, పిల్లలు పుట్టనీయకుండా నువ్వు ఇంజక్షన్ చేపియాలి ఇప్పుడు.
ఆటల మీద మేము బతికేది. ఆటల ఏడక దగ్గరకు వస్తావా? ఏడక దగ్గరకు వస్తావా?
సార్ ఇట్లా ఇంజక్షన్ తీయండి సార్, ఇంజక్షన్ చేసి ఆ బర్రె చేయాలా?
ఏడక దగ్గరకు వస్తావా? ఏ ఏంద్రా ఇండిషన్? ఏ బరిగొడ్లు కడుకొస్తా బాగా. ఏ ఏడక నువ్వు దాటం అయితే వేడం కూడా.
ఇట్లా అండి. ఇగో ఏంది నువ్వు ఎప్పుడు ఇంజక్షన్ చేపిస్తావు, చేపివా?
ఏంది ఏంది ఏం చెప్పిను?
ఎందుకు చేపివు?
ఎందుకు చెప్పియాలా?
ఎన్ని పిల్లలు పుడతాయి మీ బరికి?
బరిగొడ్లు ఎన్నైనా పుట్టచ్చు.
ఎందుకు పుడతాయి?
ఎన్నైనా పుట్టచ్చు, ఎన్నైనా పుట్టచ్చు.
ఎందుకు పుట్టకూడదు?
ఏ పుట్టకూడదు.
ప్రభుత్వం ఏం చెప్పిందంటే వెళ్ళేసి బర్రెగొడ్లకి ఇంజక్షన్ చేయమంది.
ప్రభుత్వం చెప్పింది ఆర్డర్ వేసిందా?
ఆర్డర్ వేసింది,
అవును
ఎందుకో ప్రభుత్వం చెప్పింది ఆర్డర్ వేసిందా?
వేసింది.
అవును, పిల్లలు పుట్టకూడదేకా.
ఎందుకో ఎందుకు ఆర్డర్? పిల్లలు పుట్టకూడదా?
ఒకటికంటే ఎక్కువ ఉండకూడదు.
ఎవడికి? అదే ఆడవాళ్ళకి.
బర్రెగొడ్లు కూడా వచ్చింది కొత్తగా పథకం.
ఏ కొత్తగా వచ్చిందా? కొత్త కొత్త ఏడుకో వెళ్ళు. మా బరిగొడ్డు కడక రావద్దు.
ఫస్ట్ ఇంజక్షన్ చేపి.
ఏ మేము పాలు అమ్ముకుని బతికే ఉన్నారు నాయన. పాలు ఏంద్ర నాయన?
అవునయ్యా, ఒక దూడ సరిపోదా మీకు? ఒక దూడ ఎందుకు సరిపోదు?
ఒకటారు సరిపోయిందే, ఒకటారు సరిపోయింది. మాకు 10 ఈతలే నాలుగు ఒక బర్రి.
వద్దు, ఆహా లేదు, కేసు పడిద్ది అనవసరంగా.
వద్దా వద్దంటే నువ్వేడురా అసలు? కేసా? ఏం కేసు? ఏం కేసు?
ఇప్పుడు బర్రెకి ఒకటే పడాలా?
ఒరే నాయన ఏం కేసురా నాయన? నువ్వెళ్ళరా నాయన? ఎందుకు మామూలే?
ఇగో మర్యాద చదువుతున్నా, లేకపోతే ఇంజక్షన్ చేయాల్సి వస్తుంది మీ బర్రెకి.
ఏంది నువ్వు మరి? బరికి ఇండిషన్ చేస్తా.
చేపిస్తాం.
ఎంత చేస్తా? ఎంత చేస్తా?
నువ్వు ఇప్పుడు చేపిస్తలేదని చెప్పేసి వెళ్ళి కేసు పెడతాం.
ఎవడి మీద?
ప్రభుత్వం ప్రభుత్వం ఏం చెప్పింది ప్రభుత్వం?
ఏ ప్రభుత్వం? ఏ ప్రభుత్వం? ఏ ప్రభుత్వం రా? ఏ ప్రభుత్వం?
బర్రెగొడ్లకి ఫ్యామిలీ ప్లానింగ్ చేపిమంది.
ఏ ఎవరాడా? ఎవరాడు? ఏ ఫ్యామిలీ రా? ఎవరాడా? నీకు చెప్పినాడు ఎవరా?
నాకు ఎవరు చెప్తే నీకు?
ఏంద్రా? ఏంద్ర ఇదే?
గవర్నమెంట్ చెప్పింది.
ఏంద్రా నువ్వు?
నువ్వు చెయ్యవా?
ఏంద్రా నువ్వు ట్యాప్ కొట్టేసుకొస్తావు? ఎవరు నువ్వు?
డాక్టర్ వచ్చాడయ్యా ఇక్కడ.
ఏ ఆయన ఏ దాటరా? ఈయన తీసుకొని ఒంగోలు దాటరా, కలెక్టర్ దాటరా నాయన? ఏంద్రా నాయన? కలెక్టర్ దాటరా నాయన? ఏంద్రా నాయన? ఇదేంద్రా బరిగొడ్లు పిల్లలు పుట్టొద్దు అంటావు, అయ్యా అంటావు, ఏంద్రా?
పుట్టకూడదు. ఆహా, ప్రపంచం మొత్తం పంది పాలు చేయాలన్నారు.
ఏంది ఎందుకు పుట్టకూడదా? ఏ ఏ వెళ్తారా? వెళ్ళండి, మర్యాద కొంత వెళ్ళండి, వెళ్ళండి.
సరే ఇంజక్షన్ చేపించుకు వెళ్ళిపోతాం మేము.
ఏ ఇండిషన్ చెప్తుంది బరిగొడ్లకి వెళ్ళి రావద్దురా బాబు, వెళ్ళండి నాయన.
ఇంజక్షన్ చేపి బాబాయ్.
ఏ వెళ్ళండి రా నాయన, వెళ్ళండి, బరిగొడ్లకి వెళ్ళి రాబాకంటారు నాయన, వెళ్ళండి.
ఇప్పుడు బాబాయ్ బాబాయ్ కుటుంబ నియంత్రణ పాటిస్తావా పాటివా?
ఏంద్రా బాబాయ్? ఎవరు నువ్వు బాబాయ్ అంటావు? ఎవరు బాబాయ్ అంటావు? నీకు బాబాయ్ నేనా?
సరే సరే ఇంజక్షన్ అయ్యా, లేకపోతే పెద్ద కేసు అయ్యిద్ది.
ఏ ఎవరు నువ్వు బాబాయ్? బాబాయ్ ఎవరు? ఏంద్రా ఇండియన్ చెప్పుకుని ఏంద్రా ఏ కేసు అయ్యేది? కేసు దేనికి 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 దేనికి?
ఎందుకు అవదు కేసు? ఎందుకు అవదు? ఒక పిల్లే పుట్టాలని చెప్పింది.
గవర్నమెంట్ ఆర్డర్ చేసింది.
గవర్నమెంట్ ఆర్డర్ చేసిందా? ఏ ఆర్డర్ చేసిందా? ఏ ఆర్డర్ చేసింది?
యో
ఒక బర్రె బర్రెకి ఓ పిల్ల
ఆడవాళ్ళకి రా, ఆడవాళ్ళకి
ఇప్పుడు
ఉండాలి.
ఆడవాళ్ళకి ఒక పిల్ల ఒక పిల్లవాడు అంటారు.
బర్రెగొడ్లు మొత్తాన్ని కాదు, ప్రభుత్వం ఏం చెప్పిందంటే బరిగొడ్లు మొత్తాన్ని అంతం చేసి పంది పాలు చేయని చెప్పింది.
ఇదేంద్రా బరిగొడ్డు ఏంద్రా, బరిగొడ్డు ఏంద్రా? ఏం చేయవా?
బరిగొడ్లు మొత్తాన్ని అంతం చేసి పంది పాలు చేయని చెప్పింది
పంది పాలు
పంది పాలు ఏంద్రా?
జనాలకి.
ఏం తాగుతారా, ఏం తాగుతారా? బరిగొడ్లే తాగాలి కానీ పంది పాలు తాగుతారంటారు ఎవడన్నా? ఎవడన్నా ఎవడన్నా తాగుతా?
తాగుతారు జనం.
నువ్వు తాగురా, నువ్వు తాగు, మాకొద్దుగా నువ్వే తాగు, నువ్వే తాగు.
బరిగొడ్లు లేప నేను తాగుతా, నువ్వు మరి నువ్వు తాగు.
నేను తాగను, నేను తాగను,
మరి బరిగొడ్లు ఆపేయి,
తాగాలంట.
నేను తాగను.
బరిగొడ్లు తీసేసేయి.
నువ్వెవర్రా నా బరిగొడ్డు తీసేయాలంటావు? నువ్వెవర్రా?
మేము డాక్టర్ని తీసుకొచ్చామయ్యా.
ఎవరు? ఏ తాటరా తాటరా గట్రా తేలంటారా బాబు?
ఈయన ఎందుకు నువ్వు ఇంజక్షన్ చేపివా?
వెళ్ళరా. ఏంద్రా ఏంద్రా చెప్పి
సార్ వీడియో తీయండి ఆయన్ని, వీడియో తీయండి సార్, వీడియో తీయండి సార్, రాండి.
తీసుకో. ఏంద్రా అంటే ఏంద్రన్నా ఏంద్ర నన్ను తీసేదా? ఏ ఈడియా, ఏ ఏ ఏ దాటర్ నువ్వా?
షూర్టీ షూర్టీ
ఏ ఈడియా, ఏ ఏ ఏ దాటర్ నువ్వా? ఏందా ఈ ఈడియా? ఈడియా దేనికి రాదు?
మరి షూరిటీ షూరిటీ
ఈడియా దేనికి? ఏ చూటి
కేసు కేసు కేసు
తీ సార్,
ఏంది?
కేసు
ఏ ఏ తీసేది పావు?
చేపివా?
ఏంద్ర తీసేదా?
వీడియో తీస్తాం, పోలీసులు చూపిస్తాం వెళ్ళి.
ఏంద్రా? ఏ ఆడకు వస్తావా? ఏడరా బరిగొట్టుకు వెళ్ళొస్తావా?
నువ్వు ఇంజక్షన్ చేపి ఇట్లా చేపివా?
వెళ్ళరా వెళ్ళరా. ఏంద్రా? ఏ చెప్పిను చెప్పిను ఏ ఎవడొచ్చింది చెప్పు.
చేపివా? ఎవరు వచ్చినా చేపివా? ఎందుకు చేపివు?
ఎంత చెప్పింది? మాకు నా బరిగొట్టు కావాలి. ఏ నా బరిగొట్టు.
కాదొద్దు, ఒక బో చాలు.
ఏ ఏంద్రా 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 ఫ్యామిలీ ప్లానింగ్?
ఫ్యామిలీ ప్లానింగ్ చేపిస్తావా లేదా?
ఏంద్ర ఫ్యామిలీ ప్లానింగ్? ఏంద్రా ఏంది ఏంది?
బరిగొడ్డు పిల్లలు పట్టకూడదని చెప్పారు డాక్టర్లు.
ఎవరాడు ఎవరాడు? ఏ నా కొడుకురు చెప్తాడు రాడు. ఎవరాడు? ఏ నా కొడుకురు చెప్తాడు రాడు. ఎవడన్నా ఆడవాళ్ళకి రా పిల్లలు పుట్టుకున్నా ఒకరికి ఇద్దరా ఇదరా ఈజీగా ఏంద్రా ఆటల మీద మేము బతికేవాళ్ళం రా, బతికేవాళ్ళం రా మేము.
అయ్యా వీటికి కూడా అయ్యా, బర్రెలకు కూడా. సరే 10,000 నెల నెలకి ఇస్తానంట్రా.
ఏంద్ర ఎవడు కావాలరా? నీ 10,000 ఎవడు కావాలి?
ఇస్తారంట.
గవర్నమెంట్ ఇచ్చిందంట.
ఏ నీకు ఎవడు కావాలి? నా గవర్నమెంట్ వద్దే వద్దు, పోరా పోరా పోరా.
వద్దా?
నాకు నాకు నాకు
ఇప్పుడు 10,000 వద్దు నీకు?
సరే కేసు వేసుకుందాంలే మనం.
వద్దు, నాకు వద్దు.
సరే నువ్వు తీయండి సార్, వీడియో తీయండి.
ఎవడురా ఎవడురా ఎవడు?
మేము కేసు
నీదేవుడు దాటరా? ఎవరు దాటరు నువ్వు?
ఈయన డాక్టర్ పంపించింది గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చే.
ఏ గవర్నమెంట్ పంపిస్తున్నా అది ఎక్కడికన్నా వెళ్ళు, ఎక్కడికన్నా వెళ్ళు.
ఎందుకు?
ఎందుకంటే ఏంద్రా?
సరే ఒక మాట, ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది?
ఎందుకంటే నా ఎప్పుడు పడతావేంద్రా? ఏందిరా? ఏంది?
చేపిస్తావు చేపివా?
చేపిను చేపిను నేను చేపిను.
చేపిస్తావు చేపివా? ఎందుకు చేపియు? ఎందుకు చెప్పు, కథ చెప్పు.
ఏంది ఏంది ఏంది? నాకు బరిగొడ్డు కావాలి, బరిగొడ్ల మీద బతి.
సరే బర్రెలు ఉంచుకో, ఒక పిల్లే.
ఒక పిల్ల అంటారు ఏంద్రా నాయన? ఒక పిల్ల
మరి ఇప్పుడు నీ బర్రెలన్నీ ఎక్కువైపోతాయి, జనాలకి రోగాలు వచ్చేస్తున్నాయి.
ఎక్కువ తాతరా కదరా నాయన. కొండల కొండలు బరి పాలు తాగితే రోగం వస్తున్నా, పంది పాలు తాగావు కాబట్టి నీకు రోగం వచ్చిందిరా.
బర్రె పాలు తాగి రోగాలు వస్తున్నాయి బాబాయ్, వస్తున్నాయి
నాకు ఎట్ట వచ్చిందిరా?
అయ్యా.
ఎట్ట నువ్వు ఎట్ట వచ్చింది రోగం?
పిల్లల పాలు
ఎట్ట వచ్చింది? బరి పాలు తాగితే రోగం ఎట్ట వచ్చింది?
ఎందుకు రాదు?
ఎట్ట వచ్చిందిరా?
ఆయన బర్రెలు కూడా చేయండి,
ఎటు పంది
ఈయన కూడా
ఆయన కూడా వీడియో తీ.
తాగితే వస్తుంది.
కాదు ఎందుకు?
ఎందుకు ఎందుకు ఏంది తీయాలా?
ఇగో ఆగు, బర్రె గొడ్లకి ఇంజక్షన్ చేయాలి బాబాయ్.
ఏంది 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 ఈడియా? ఏ తాతగారు ఏంది? ఏ తాతగారు ఏంది? ఏంది ఈడియా తెస్తావేంది?
దొన్నకూడదు ఎందుకు?
ఏంది ఈడియా తెస్తావు?
కాదు, బర్రెకు ఒక పిల్ల పుట్టాలంట, బర్రెకు ఒక పిల్ల పుట్టాలంట చెప్పి ఈ డాక్టర్ ఈయన.
ఏంది ఈడియా తెస్తావు? ఏంది బరి కొట్టు పిల్ల పుట్టు? ఏ తాత?
ఇంక పుట్టగా లేదక ఇంజక్షన్ చేసేస్తాం, ఇంక పుట్టదు. ఎట్టా మరి?
ఎట్టంటే అంటే గవర్నమెంట్ ఆర్డర్ అది.
ప్రభుత్వం చెప్పింది.
ఏ ప్రభుత్వం చెప్పింది? ఏంది వీడికి ప్రభుత్వం చెప్పింది?
యో ఇగో నువ్వు ఇద్దరు వీడియో కూడా తీస్తున్నారు ఎందుకు?
ఏ ఎలానే పోరా పోరా బాబు పో.
అవునా?
ఏంది ఈడియా తీస్తావేంది?
పోలీస్ స్టేషన్లో ఇస్తాం మేము వెళ్ళి.
తీసుకోయా,
ఏం తాతగారు ఏంది? ఏంది ఈడియా తీస్తావేంది తాత?
మేము కేసు వేస్తాం.
ఏ కేసు ఎవరు మీద
మరి గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది.
ఎందుకు ఎవడు మీద వేస్తారు?
ఎటు మరి తిడుతున్నాడు, తగాదలాడుతున్నాడు సార్ అని నేను చదువుతా వెళ్ళి, అని నేను చదువుతా వెళ్ళి.
చెప్పుకో చెప్పుకో చెప్పుకో.
ఎవరు చెప్పుకోమంటా?
ఎవడు కానీ ఇష్టం వచ్చినాడు చెప్పుకోపో.
సరే మేము ఇంజక్షన్ వేసుకుంటాం వెళ్ళి బరిగొడ్డుకి.
ఎందుకు మరి కొట్టు కడుకో దూరుకోండి, మర్యాద కూడా ఎందుకంటే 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 ఏంది నీకు ఇచ్చింది?
ఎందుకు మాకు ఇచ్చారా డ్యూటీ?
ఏంది నీకు ఇచ్చింది?
ఇంజక్షన్ చేయమన్నారు.
ఏం నీకు ఇచ్చింది బాబాయ్? నీకు ఇచ్చారంట, ఏంది ఇచ్చారంట?
నీకొద్దా?
ఈయనగా ఏంది ఇచ్చారంట?
సరే నీ బర్రెలు వదిలేసి ఈ బర్రెలు చేస్తాం.
నా బర్రెలు చేసేది, నా బర్రెలు చేస్తారంట ఈయనేందో బర్రెలు.
మరి ఈయనగా వద్దంటుంది, ఇంజక్షన్ చేస్తాం. నువ్వు
ఏ నా బర్రె కొట్టి చేద్దాం ఏమవుతా? వెళ్ళిపో వెళ్ళిపో.
ఇగో అసలు ఎందుకు
ఏ ఎప్పుడు పెడతావా?
ఒక ఇండిషనే అయ్యో ఒకటి వద్దు
ఏందిరా ఏందిరా మీరా
నీ ఇష్టమా?
మాకు, రెండు వద్దు.
అసలు ఏందిరా? నా ఇష్టం కాదు, నీ ఇష్టమా?
ఏంది నీ ఇష్టం చెప్పు.
ఏ నీ ఇష్టమేంద్రా?
బోర్డు ఇష్టం చెప్పు, బోర్డు ఇష్టం.
నీ ఇష్టమేంద్రా? ఏ నీ ఇష్టమేంద్రా? నీ ఇష్టమేంద్రా? నీ ఇష్టమేంది?
మరి మా ఇష్టమే.
ఏ మా ఏంది నీ ఇష్టం? నీ ఇష్టం అయితే నీ ఇంటికాడ, మా ఇంటికాడ కాదు.
మా జాబులు పోతాయి, మా జాబులు పోతాయి.
ఏ నీ జాబులు పోతా? ఎందుకు పోతాయి?
పోతాయి.
ఎందుకు పోతాయి?
ఇంజక్షన్ చేయమన్నారు కాదు, అన్ని చేయమన్నారు.
ఉద్యోగాలు చూసుకో. ఏనా
ఫస్ట్ వీళ్ళు దానికే చేయమన్నారు డాక్టరు.
ఫస్ట్ మా దాన్ని చేయమన్నా. ఎవడాడు? ఎవడాడు? ఎవడు దాటరు?
ఈయన డాక్టరు.
ఏ దాటరా? ఈ పిల్ల నాయాలు దాటరా? ఆడు అబద్ధాలు చేస్తే మేమనాలా?
పిల్లనాయాలైతే నీకెందుకు, వాడు పెద్దోడే.
ఏ ఈ పిల్ల నాయాలు కాదు, పెద్దోడైంది. ఆడు ఆయన దాటరా?
ఏంది అయ్యా,
ఆయన దాటరా? నువ్వు దాటరా? ఆయన తీసుకొస్తే దాటరా?
చిన్న వయసులో డాక్టర్ జాబ్ వచ్చింది.
నేను లండన్లో ఎంబీబీఎస్ చదివా.
దాటర్ జాబ్ వచ్చిందా? ఎందుకో ఎందుకో ఎవరు చంపుతారు?
ఇవన్నీ నీకు అనవసరం. ఇప్పుడు చేపిస్తా చెప్పివా?
ఏ చెప్పిను చెప్పిను.
ఎందుకు చెప్పివా?
ఏంద్రా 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 ఏంటి చెప్పినట్టు?
ఎందుకు చెప్పివా?
ఏంద్రా బాబా ఏంది ఏంది ఏందా ఎందుకో ఎందుకో
బరుగొడ్లు రేపు లేకుండా చేస్తా నేను చెబుతున్నా. బరుగొడ్లు లేకుండా చేస్తా. కుటుంబ నియంత్రణ పాటిస్తావు నువ్వు బరుగొడ్లకి?
నేను పాటించేది మా ఇష్టమే, మా ఇష్టం, మా బరిగుడ్డు మా ఇష్టం, మా ఇష్టం.
నీ ఇష్టమా? ఏం చెప్పు. ఏంది బతుకుతారు? నెలకు 10,000 ఇస్తారంట ప్రభుత్వం.
ఎవరికి ఇస్తావా నువ్వు? ఎవరికి ఇస్తా? 10,000 ఎవరికి కావాలి?
ఎందుకు వద్దు?
ఎవరికి కావాలి నీ 10,000?
సరే మీరు తీసుకోపోయినా వాటికి ఇంజక్షన్ చేసి వెళ్తాం మేము.
ఏటికెత్తా ఏటికెత్తా కొట్టుగా.
చేస్తామయ్యా, మా ఇష్టం అది, మేము చేస్తాం.
ఏది నీ ఇష్టం? ఏంది నువ్వు వేసేది?
నీ ఇష్టమైంది, మా ఇష్టం.
ఏంది నీ ఇష్టం వేసేది? ఏ బావ నీ ఇష్టం.
నువ్వు ఒప్పుకోవా?
నేను ఒప్పుకోను ఒప్పుకోను.
సాయంత్రం బరుగుడ్లు వెళ్తాయిగా, అప్పుడు పట్టుకొని ఇంజక్షన్ చేస్తాం.
ఎంత ఎంత ఏడా
అటు వెళ్ళేటప్పుడు చేస్తాం.
పట్టుకుని తూరుకుంటావండి, పట్టుకుని తూరుకుంటావండి.
నీ తెలిసిద్ది ఏంది?
నీ తెలిసేది తెలియకూడదు అయితే కేసు పెడతా మీ మీద.
నీ తెలియకుండా ఇంజక్షన్ చేస్తాం. ఎవరు మేము పెడతా? ఆమె నీకే పడితే పిచ్చింగ్. ఎందుకని మమ్మల్ని పంపించింది లేక ప్రభుత్వం
ఎందుకంటే నాకెందుకు పెడితే, నాకెందుకు పెడతా? దొంగతనం నా బరి కొట్టుకు ఇండిషన్ చేస్తావా?
వాళ్ళే చేయమన్నారు.
ఎవడు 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 దాట చెప్పాడంటే ఈయన చెప్పాడంటే ఎంత ఏ దాటరా?
ఇప్పుడు పాలు కూడా రాకుండా ఇంజక్షన్ చేస్తాం మేము.
ఏదో ఏ పాలు కూడా లేకుండా ఇండిషన్ చేస్తావు.
చేస్తాం.
ఎందుకు చేస్తావు?
పాలు నెలకి మీకు 10,000 ఇస్తుంది.
ఏ ఎందుకు చేస్తావు? అరే ఏ నాకు అవసరం నీ 10,000 నాకు అవసరం లేదు.
బర్రెలు వద్దు మీకు అసలు, బర్రెలు వద్దు మీకు అసలు.
ఏ నాకు అవసరం నీ 10,000 నాకు అవసరం లేదు. నీ 10,000 వద్దు, నువ్వు వద్దు, నాకు అవసరం లేదు.
ఎన్ని దూడలు పుట్టిస్తారు మీరు?
ఎన్నైనా పుట్టించుకుంటాం.
మీ ఇష్టమా?
మా ఇష్టం, మా గొడ్డు మా ఇష్టం.
కుటుంబ నియంత్రణ ప్రభుత్వం ఆపమంది.
ఏ మా గొడ్డు మా ఇష్టం.
నీ ఇష్టమా?
నీ చెప్తే మేమన్నా మా ఇష్టం.
అయితే ఇంజక్షన్ చేపిస్తాంలే. సరే చేస్తాం,
ఏడు చెప్తా? చెప్తే ఊరుకోం.
అది కేసు మనం కేసు చేసుకుందాం.
ఏ ఊరుకోం.
మనం
లేదా కేసేస్తాం.
ఏ కేసు చేస్తా?
ఎందుకేమో మీ బర్రెల మీద,
ఏడికేస్తా కేసు? మా బరి మీద వేస్తా.
బెయిల్ మీద వేస్తాం కేసు.
ఏడికేస్తా?
బర్రెలు యజమాని నువ్వేగా, నీ మీద వేస్తాం, నీ మీద వేస్తాం, వేస్తాం.
నేనే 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 నా మీద వేస్తా. ఏంది నువ్వు వేసేది పావ? ఏం చేస్తా అంటే ఈయన ఈయన వేస్తా 7 గాజులు దొరుకుని ఉన్నారు, ఈయన వేస్తా 7 గాజులు దొరుకుని ఉన్నారు అనుకున్నావు. ఏం చేస్తాను అనుకున్నావు?
ఏందంట నువ్వు? కాదు నీ ఇష్టమా?
ఏంది ఏంది నా ఇష్టంగా నీ ఇష్టమా? నా ఇష్టంగా నీ ఇష్టమా?
ఇంజక్షన్ చేస్తాం మేము
ఏంది నువ్వు ఇష్టం ఏం చేసేది? ఏంది నువ్వు ఇండిషన్ చేసేది? ఏంది బరి కొట్టుకు ఇండిషన్ చేస్తా అంటే వచ్చాడంటే ఈయన ఆయన దాటని ఈయన ఒక ఎమ్మెల్యే వచ్చావు.
బరిగొడ్లకి. అసలు ఇవన్నీ అన్ని కాదు, రేపు పొద్దున్న నీ బర్రెలు కాని రాకుండా తీసుకెళ్ళిపోతాం, తీసుకెళ్తాం.
ఏ బరిగొడ్లు కారణం తీసుకెళ్తావా? అయ్యో బతకో, నువ్వు బతకో.
నెలకు 10,000 ఇస్తారు, తీసుకో చాలు.
ఏంది నువ్వు ఇచ్చేది నా 10,000 నాకు ఎవడు కావాలరా? నీ 10,000, నీ 10,000 ఎవడు కావాలి? నువ్వు ఎవడు కావాలరా?
ఇప్పుడు ఎండలో కూడా రావద్దు నువ్వు, ఇంకా కమ్మగా 10,000 ఇస్తారు నెలకి.
ఎవరు? ఏ నేను నాకెద్దరు ఎండలో తిరగాలి, నేను ఎండలో తిరగాలి, ఎండలో తిరగాలి, ఎండలో తిరగాలి.
బరిగొడ్లు ఉండవు ఇక నీకు. ఎందుకు?
ఎప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం, నువ్వెవడురా? ఎప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం, నువ్వెవడురా? నా బరిగొడ్డు కుక్క పిల్ల చాలు ఎంత చావు ఈ అంటావు.
సరే నీ ఇష్టమేగా. సరే అబ్బాయి సార్, ఇగో ఈ చేత ఆ ఇంజక్షన్ చేపియండి ఒకటి దానికి బర్రెకి.
ఏంద్రా ఏంద్రా ఎవరికి ఏంది ఇంగ్లీష్ చెప్తే ఎవరికి?
ఒక దూడ సరిపోయింది బాబాయ్ మీకు,
ఏంది మాకొద్దు, మాకొద్దు, మేము చెప్పియం, మేము చెప్పియం, మాకు కావాలి పెప్పు కావాలి మాకు.
ఒక దూడ చాలదా? ఎందుకు చాలదు? మరి మమ్మల్ని ఏం చేయమంటే
మేము పాడి తాగాలి, పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి, పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి.
మరి పంది జున్ను పంది పాలు కూడా తాగుతాడు, నువ్వు బర్రెగొడ్లు అమ్మితే కుటుంబం.
ఎవరు తాగుతారు? తాగ ఎవరు తాగడు, ఎవరు అది ఎవరు తాగుతారా?
అందుకే ప్రభుత్వం బర్రెలు బ్యాన్ చేసింది, బర్రెలు రావద్దు అని ప్రభుత్వం.
ఎవరు తాగుతాడు? ఎవరు ఎవడు ఎవడాడు? ఎవడాడు బ్యాన్ చేసింది? బ్యాన్ చేసింది ఏ ప్రభుత్వం?
ఎక్కడి నుంచి పంది పాలు పంది మజ్జిగ తినాలి అందరూ.
ఎవడాడు? మేము తినం, మాకు వద్దు, మా బరి పాలు.
ఎవరు చెప్పారు? ప్రభుత్వం.
ఏ ప్రభుత్వం ఏలే మా ఎవరు నడతారా?
ఎట్లేదు, ఇక ఊరు మొత్తం బరిగొడ్లు ఉంటాక లేదాక పుట్టకుండా అంతే.
అరే
అంతేనా?
ఏంది అచ్చు కాకేంద్ర?
నీ ఇష్టమా? సరే నువ్వు వెళ్ళేటప్పుడు ఇంజక్షన్ చేయకపోతే అప్పుడు అడుగు.
ఇంగ్లీష్ చేస్తే బాగోదు, నీ ఇష్టం.
సరే రేపు పొద్దున వస్తాంగా, నువ్వు అయిపోయావు లాగు.
ఏంద్రా అయిపోయిందా? ఏంద్రా ఏంద్రా అయిపోయిందా? ఏంద్రా అయిపోయిందా?
ఏ నీ ఇష్టమా?
ఏంద్రా అయిపోయింది? ఎందుకు ఏంటికి ఏంటికి అయిపోయింది?
ఇంజక్షన్ చేస్తాకొచ్చామయ్యా మేమా?
ఎవరు చేస్తావు ఇంగ్లీష్?
ఇంజక్షన్ చేస్తాకొచ్చామయ్యా మేమా?
ఎవరు చేస్తావు ఇంగ్లీష్? పోవా చేసావు కానీ ఇంగ్లీష్ అంటే ఆయన పిల్ల కొత్త దాటం తీసుకొచ్చి అయ్యి చెప్ప ఈ చెప్పను. ఏంద్రా అబద్ధాలు?
సరే సరే నేను పోలీసులు తీసుకొని వచ్చి బర్రెలు తోలుకెళ్ళిపోతాం.
అబద్ధాలు కాదు, నిజమంటారు మీ. పోలీసు ఎందుకు తీసుకొస్తా? పోలీసులు ఎందుకు తీసుకొస్తా?
మరి మా మాట వింటలేదుగా నువ్వు,
కేసు అయింది, కేసు చేద్దాం.
ఏ కేసు వేసుకో వేసుకో, మేము వస్తాం పో, ఎక్కడికి వచ్చావు అక్కడికి వస్తాం పో.
మా మాట వింటలేదు నువ్వు. సరే నువ్వు వెళ్ళాక బరిగొడ్లు కానరా రేపు పొద్దు నుంచి.
అరే నువ్వు బరిగొడ్లు కానొస్తా, నువ్వు ఎవడరా? నా బరిగొడ్లు ఏడు తిప్పుకుంటావు, నువ్వు ఎవడరా మమ్మల్ని ఆడతానికి?
మేము ఎంప్లాయీస్,
ఏ ఎంప్లాయీసా? ఎవడికి ఎంప్లాయీస్ నువ్వు? ఏ ఎంప్లాయీసా? ఎవడికి ఎంప్లాయీస్ నువ్వు?
గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్కి.
ఎవడికి గవర్నమెంట్ అయితే మాకు ఎంప్లాయీస్?
నీకే.
ఎవడికి నాకే ఎందుకో? నేను బరిగొడ్డు మేపుకున్నాడు, నాకు ఎంప్లాయీస్ ఎందుకు నువ్వు? ఎవడు నువ్వు?
మరి మీకు బర్రెలకి టీకా బోకాలు వేసేది ఎవరయ్యా?
ఎవడైతే డాక్టర్ని పిలిపించుకుంటాం, ఇంకో డాక్టర్ని.
ప్రభుత్వమేగా. ఆ డాక్టర్ సంబంధించిన మేము కూడా
ఆ డాక్టర్ సంబంధించిన వాళ్ళు కదా మీరు, దొంగలు రా, రౌడీలు.
మేమా? సరే సరే ఇంజక్షన్ చేసి రేపు పొద్దున్న లేకుండా చేస్తాం.
ఎవడు ఎవడు చంపుతానికి వస్తున్నారు? ఎవడు ఎవడు? ఏంద్రా ఏంది సుచికొస్తున్నావా? ఏంది సుచికొస్తున్నావు? ఏంది సుచికొస్తున్నావు? ఏంది ఏంద్రా ఏంద్రా ఇంగ్లీష్ చేసేది?
మరి ఇంజక్షన్ చేయించుకోవట్లేదు నువ్వు.
మేము ఇంగ్లీష్ చేస్తే మేము వినేది ఏంద్రా?
గొడ్లు ఏం చేస్తలే, కుటుంబం నియంత్రణ పాలు రాకుండా చేస్తాం.
ఏంద్రా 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 మాకేమొద్దురా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఏంది సిటికొస్తున్నావా?
అంతేనా?
వెళ్ళు, ఏంది సిటికొస్తున్నావా?
అంతేనా? ఇక అయిపోయావు నువ్వు పో, నువ్వు అయిపోయింది, నీ బర్రెల పని అయిపోయింది, అయిపోయింది, కథం.